SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రాంత యువతకు ఉపాధి కల్పనే లక్ష్యంగా మన కళ్యాణదుర్గం MLA అమిలినేని సురేంద్ర బాబు ఆధ్వర్యంలో దాదాపుగా 200 కంపెనీలు ద్వారా నిరుద్యోగులకు ఉపాధి కల్పన లక్ష్యంతో డిసెంబర్ 13, 14 తారీఖున కళ్యాణదుర్గంలో మొట్టమొదటిసారిగా మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవలసినదిగా టీడీపీ నేత, అఖిల భారత యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడు కుబేర యాదవ్ తెలియజేస్తూ, 5వ తరగతి నుంచి 10th class, intermediate, ITI, ఏదైనా degree, BTech, post graduation qualification గల నిరుద్యోగులు ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేశారు. ఈ జాబ్ మేళాలో రిజిస్ట్రేషన్ చేసుకునదలచిన వారు MLA క్యాంపు కార్యాలయం ప్రజావేదిక వద్ద ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా సూచించారు.
జి కుబేర్ యాదవ్. మాది కళ్యాణదుర్గం నియోజకవర్గం, సెట్టూరు మండలం, యాటకల్ గ్రామ పంచాయతీలో ఉండే మంగంపల్లి గ్రామం నాది. కళ్యాణదుర్గం MLA గారు అమిలినేని సురేంద్రబాబు అన్న గారు గెలిచిన మరుసటి రోజు నుంచే అభివృద్ధికి శ్రీకారం చుట్టి ముందడుగు వేస్తూ కదులుతున్నాడు. నారా చంద్రబాబు నాయుడు గారు DSC వదిలిన తర్వాత రోజు నుంచే ప్రతి విషయంలోనూ నిరుద్యోగ సమస్యలు లేకుండా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఉచిత DSC coaching centre ఏర్పాటు చేశారు. డిసెంబర్ 13, 14 తేదీన జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నారు మా అన్న. ఒక జాబ్ మేళానే కాదు, ఈ 5 సంవత్సరాలు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. అభివృద్ధి అంటే సురేంద్రబాబు అన్న గారు, సురేంద్రబాబు అన్న గారు అంటే అభివృద్ధి. గెలిచిన నెల నెల రోజుల్లోనే DSC coaching centre ఏర్పాటు చేసి TET qualify కావడానికి కృషి చేసినటువంటి మా MLA, మా సార్ అమిలినేని సురేంద్రబాబు గారు దాదాపుగా 85 to 90%, దాదాపు 800 మంది క్వాలిఫై అయినట్టున్నారు. దానికి కూడా ఎంతో మంది నిరుద్యోగులకి ఒక ఉపాధి కల్పించినోడు మా అన్న అమిలినేని సురేంద్రబాబు గారు. తర్వాత ఈ అభయ ఫౌండేషన్ ద్వారా చేతివృత్తుల వాళ్ళకు, మహిళలకు వాళ్ళ సొంతంగా స్వయం కృషిగా బతకడానికి దారి చూపిస్తూ, ధైర్యాన్ని ఇస్తూ, వాళ్ళు కూడా ఒక బాసటగా నిలబడ్డాడు మా అన్న MLA అమిలినేని సురేంద్రబాబు గారు. ఆ తర్వాత మెగా జాబ్ మేళా ద్వారా దాదాపు 200 కంపెనీలతో డిసెంబర్ 13, 14 తేదీన 7వ తరగతి నుంచి పీజీ వరకు చదివిన ఎంటెక్, బీటెక్, PhD ఇలా చేసిన వాళ్ళ వాళ్ళ చదువుల అర్హతను బట్టి వాళ్ళ ఆయా కంపెనీల ద్వారా 15,000 రూపాయల నుంచి దాదాపు 2 లక్షలు, 3 లక్షలు జీతం వచ్చే విధంగా అలాంటి కంపెనీలు తెప్పించి మెగా జాబ్ మేళా డిసెంబర్ 13న, 14న ఏర్పాటు చేసి ఇక్కడ మన ప్రజావేదికలోనే అప్లికేషన్లు కూడా దొరుకుతున్నాయి. తీసుకునేసి అందరూ నిరుద్యోగులంతా సద్వినియోగం చేసుకుంటారని ఆన్లైన్ చేసుకునేసి దాంట్లో భాగస్వాములు అయ్యి మీ మీ సొంతంగా మీ కాళ్ళ మీద నిలబడే విధంగా తయారు చేయాలని చెప్పేసి దాదాపు 20,000 మంది ఈ కంపెనీల ద్వారా ఉద్యోగాలు సాధిస్తారనే తలంపుతోనే మా సారు సురేంద్రబాబు అన్న ఆశయంతో ఉన్నాడు. ఆ ఆశయానికి తగ్గట్టుగా మీరందరూ ఆన్లైన్ చేసుకొని ప్రజావేదికకు వచ్చి ఆన్లైన్ చేసుకునేసి ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటారని తెలియజేసుకుంటూ.